సో హాయ్ హలో ఫ్రెండ్స్, మేమైతే ఒక ఊరు వెళ్తున్నాము. అంటే కొంచెం లోకల్ ఏరియా అనమాట. అక్కడ ఎందుకని వెళ్తున్నామంటే చిన్న కార్యం అయితే అవుతుంది. సో మధ్యలో మనకు tribal market అయితే అవుతుంది అనమాట జీమాడుగుల్లో. అక్కడ వెళ్ళిన తర్వాత tribal మార్కెట్ని చూపించడానికి అయితే ట్రై చేస్తాము ఈ బ్లాగ్లో. సో మన గిరిజనులు వారపు సంతలో ఏమేమి కొంటారు అండ్ వారపు సంతలో ఏమేమి అమ్ముతారు అండ్ వాళ్ళు మన గిరిజన పద్ధతులు కొన్ని మనకు అక్కడైతే కనిపిస్తాయి. ఈ వీడియోలో అయితే మిస్ అవ్వకుండా చూడండి. అండ్ వీలైనంత వరకు మార్కెట్లో కనిపించే ఒక విచిత్రమైన దృశ్యాలను మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ప్రజెంట్ అయితే మేము జర్నీలో ఉన్నాం, బైక్లో ఉన్నాం అనమాట. ఫ్రెండ్స్ మేము సంతబాయిలో వచ్చాము. ఇది జీ మోడల్లో ఉందన్నమాట. ఇక్కడ మనకు tribal market అయితే అవుతుంది. ఇక్కడ tribal market అయితే అవుతుంది అనమాట. సో కొంతసేపు ఆగి మేమైతే market ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాం. అండ్ మా గిరిజనులు వారపు సంత అనమాట. మేము ఫ్రెండ్స్తో అండ్ చిన్న ప్రోగ్రామ్కి అయితే వెళ్తున్నాము. సో మధ్యలో ఇక్కడ ఆగి ఒక చిన్న షూట్ చేద్దాం అనుకుంటున్నాం. tribal market అదే జీ మోడల్ అవుతుంది కాబట్టి. సో
అరే వచ్చేయండి రా బాబు, జీమాడుగులు సంత, మంచి మంచి కూరగాయలు, నేచురల్ కూరగాయలు దొరుకుతాయి ఇక్కడ. సవక సవక కూరగాయలంతా సవక, బట్టలు సవక, అన్నీ సవక. వచ్చేయండి తొందరగా.
రండి, ముందుకు రండి.
బా పైకి ఎత్తు బా, బాగా జనాలు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది మన సంత జీమాడుగుల సంత, బాగుంటుంది, చల్లగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు జీమాడుగుల సంతలో వచ్చాము. ఇక్కడ రావాలి మీరు. ఎక్కడున్నారు బాబు మీరు? ఇక్కడ వస్తే మీకు అంతా సౌక.
ఎన్ని రోజులు ఇంట్లో కూర్చొని ఉంటారు, బయటకు రండి.
బయటికి రండి, సరదాగా సంతకి రండి. ఇక్కడ అంత సౌకే, అమ్మాయిలు సౌక, ఇదో ఈ సౌక, ఇదో ఈ కూడా సౌకే,
సౌకే ఏంటి కొనకుండా సౌక అంటున్నాడు. ఏంటి సౌక, మొత్తం అన్ని సౌకే.
అంతా సౌకే.
అక్కడ వెళ్ళండి, అవి కూడా సైకే.
ఆమె గొట్టె పిల్ల మనిషి తుమరు మర్ది సే అచ్చే గొత్తే కొంచెం కూడా ఆన్సర్ కొరబ నాకు
కేవా
ఏ కేవో కొలం ఇక్కడ రండ్రా బాబు, సౌక అంతా సౌకే. ఇదిగో ఇది కూడా సౌకే, మొత్తం సౌకే, టమాటా సౌకే, అన్ని సౌకే. మీరు రండ్రా బాబు.
కూరగాయలు కూరగాయలు ఎలాగైనా పువ్వులు మూడు నలభై రూపాయలు. సౌక సౌక
సౌక సౌక సౌక టమాటా సౌక.
కూరగాయలు కూడా సౌకే.
హలో గోప్రో రాటికాడి సౌక పుచ్చకాయ సౌక
అరటిపళ్ళు ఎంతమ్మా? ఏ అరటిపిక్కలు యాభై రూపాయలా?
ఒకటి అమ్మ టేస్ట్ యాభై రూపాయలు. ఫ్రెండ్స్ ఇదైతే టేస్ట్ చూస్తున్నాం. అడ్డపిక్కలు అంటారు. మనకి అడవిలో మనకు మనకు అడవిలో బాగా దొరుకుద్ది. ఎలా ఉందో చూద్దాం. బాగుంది బాగుంది.
బాగుందా? కొందామా?
యాభై రూపాయలు కట్టమ్మా.
అల్లం ఎంతమ్మా? అల్లం అల్లం వాట వంద రూపాయలు.
అలాగే ఇచ్చాం అలాగే ఇచ్చాం. అరే జై ఫ్రెండ్స్ మేమే ఫ్రెండ్స్ మేమైతే ఇదిగో యాభై రూపాయలకి తీసుకున్నాం. ఇది ఎంతో పైకి ఎక్కి కింద దించి కాల్చి అన్నీ చేస్తేనే కానీ ఈ పిక్కలు రావు.
కొండెక్కి
ఎంతో కష్టపడి చేశారు కాబట్టి బాగుంది, బాగున్నాయండి, బాగుంటాయి, చాలా స్పెషల్.
సంతలో ఇదే వెరైటీ.